హాయ్ చెల్లెళ్ళు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to our channel Madhuvarma vlogs. ఇది సండే స్పెషల్ వీడియో అండి. సో అందుకని చెప్పేసి మీరు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే కనుక bhoti క్లీనింగ్తో పాటు కర్రీని కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుందండి. మీరు చూసారు కదా, పేగులు అన్నట్లు ఈ విధంగా సపరేట్ చేసేసుకోవాలండి. సపరేట్ చేసేసుకొని కట్ చేసేసుకొని మనకు వీలైనంత విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం bhoti క్లీనింగ్ కోసం మెయిన్గా కావాల్సింది ఏమన్నా ఉందంటే కనుక హాట్ వాటర్ అండి. హాట్ వాటర్ అనేది లేకుండా మనం bhoti క్లీనింగ్ అనేది చేయలేము. సో అందుకని చెప్పేసి హాట్ వాటర్ అనేది ముందుగానే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా తోలు అన్నట్లు చాలా మందంగా ఉంటుందండి తోలు. సో అందుకని చెప్పేసి హాట్ హాట్గా ఉన్న వాటర్లో వెంటనే వేసేసి ఈ విధంగా తీసేసుకొని మీకు వీలైనంత ఈజీగా చాక్తో కానీ చాపర్తో దేంటోనా తీసేసుకున్నా ఈజీగా వచ్చేస్తుందండి. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తాన్ని క్లీన్ చేసేసుకోవాలి. తోలు అనేది లేకుండా వైట్ స్కిన్ ఎలా ఉంటుందో ఆ విధంగా రావాలండి మన తోలు అనేది. అప్పుడే మనకి bhoti కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా తీసేసుకోవాలి, తోలు అంతటిని తీసేసుకోవాలి. సో మేమైతే మా మామయ్య గారి కోసం స్పెషల్గా తీసుకురావడం అయితే జరిగిందండి. ఆయనకి bhoti కర్రీ అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పి బోటీలో మిక్సింగ్ టమాటా వేసుకుని చేసుకుంటున్నాం మేము. ఇందులో వంకాయ వేసుకోవచ్చు, గోంగూర వేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుందండి కాంబినేషన్ అనేది. నెక్స్ట్ వీడియోలో కూడా ఆ కర్రీని కూడా చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తాన్ని తీసేసుకోవాలి. నెక్స్ట్ బోటీలో కష్టంగా ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏమైనా ఉందంటే కనుక ఈ ఉల్లిపొరకండి. దీన్ని ఉల్లిపొరకని అయితే మేము అంటాము. మీరు మీ ఊర్లో మీరు ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. చూసారు కదా, ఉల్లిపాయ తొక్క ఎలా తీస్తామో అంతకన్నా కష్టంగా ఉంటుందండి ఇది, తీసి కొలది వస్తూనే ఉంటుంది. నెక్స్ట్ పేగులు క్లీనింగ్ అండి ఇది. ఎందుకంటే మీకు వీలుగా ఉన్న ఒక స్టిక్ని అయితే తీసుకుని ఈ విధంగా రివర్స్ చేసేసుకోవాలండి. తోలునన్నటిని రివర్స్ చేసేసుకుంటే అందులో ఉన్న డస్ట్ అంతా ఊడొచ్చేస్తుంది. మొత్తాన్ని అన్నిటిని కూడా ఈ విధంగా తిరిగేసేసుకోవాలి. సో then next cleaning కూడా చేసుకోవాలండి. ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకుని ఇందులో కొద్దిగా కల్లుప్పునైతే యాడ్ చేసుకుని బాగా చేతులతో మెదుపుతూ బాగా పిసుక్కుంటూ బాగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే అందులో జిగురుగా ఉంటుంది కదా, జిగురంతా పోతుంది సాల్ట్ వేయడం వల్ల. సాల్ట్ కాదు, కల్లుప్పునైతే యాడ్ చేసుకున్నామండి మేము. సో ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ ఇది కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని మనం ముందుగా చూపించిన హాట్ వాటర్ ఉంది కదండి, ఈ పేగులను కూడా అందులో హాట్ వాటర్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉండిచ్చేయాలి. సో ఈలోగా మన పక్కనే క్లీన్ చేసి పెట్టుకున్న తోలు ఉంది కదండి, వాటిని మనకు నచ్చిన షేప్స్లో చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలండి. మొత్తం అన్నిటిని కూడా మీకు నచ్చిన షేప్స్లో అయితే ఈ విధంగా కట్ చేసేసుకోండి కట్ చేసేసుకోండి. దాని తర్వాత ఈలోగా మనం ఉల్లిపాయలను కూడా రెడీ చేసి పెట్టేసుకుందాం. మీకు ఇది రెండు కర్రీస్ కోసం అయితే మేము ఉల్లిపాయలను అయితే రెడీ చేసి పెట్టుకున్నామండి. సో ఇందులో కొద్దిగా ఉల్లిపాయలని, టమాటాలని, రెండు పచ్చిమిర్చిలు కూడా కట్ చేసేసుకొని రెడీ చేసి పెట్టేసుకున్నాను. Then next తర్వాత కూడా ఈ విధంగా పేగులు అన్నిటిని కూడా కట్ చేసేసుకోవాలండి. మొత్తాన్ని కూడా మనకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. పేగులు కొంచెం మెత్తగానే ఉంటాయండి. సో దీనికి ఎక్కువ టైం అయితే పట్టదు, తోలు ఉడకడానికి చాలా టైం అయితే పడుతుంది.
సో చూసారు కదా, మీరు వీడియోలో చూస్తున్నట్టుగా మసాలాను అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే అల్లం చాలా ఎక్కువ పడుతుంది, తోలు చాలా మందంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మేము అల్లాన్ని అయితే ఎక్కువగా ప్రిపేర్ చేసాము. సో తర్వాత బాండిలో టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకుని మిక్స్ చేసేసుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇందులో టూ స్పూన్స్ ఆఫ్ కల్లుప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాము, ఎందుకంటే కల్లుప్పు అనేది టేస్ట్ బాగుంటుందండి ఏ కర్రీ కన్నా కూడా. సో తర్వాత టమాటాను కూడా యాడ్ చేసుకుని టమాటా మెల్ట్ అయ్యే వరకు ఉండిచ్చేయాలి. సో వీడియోలో ముందుగా చూపిస్తున్నట్టుగా కొద్దిగా మసాలాను కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇంకా మసాలా అనేది ఉంది, సో ఇంకో కర్రీ కూడా వేయాలని చెప్పాం కదా, మేము రెండు కర్రీస్ ఒకేసారి ప్రిపేర్ చేసాము, అందుకని చెప్పేసి మసాలా రెండాటికి ఒకే విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాము. సో తర్వాత బోటిని కూడా ఈ విధంగా వేసేసుకొని బాగా మూత పెట్టేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. వాటర్ అనేది ఈ విధంగా వస్తుంది. మనకు వాటర్ బాగా ఎగిరిపోయేంత వరకు ముందు బోటిని అనేది బాగా బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకున్న తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ ఆఫ్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ముందు పచ్చిమిర్చి వేసాం కదా, మసాలా కూడా కొంచెం ఘాటుగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి కారాన్ని అడ్జస్ట్ చేసి అయితే వేసుకోండి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. మూత పెట్టేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే కొంచెం దగ్గర పడేంత వరకు ఇంకా ఉడికితే బాగుంటుంది. ఇందులో మన bhoti చాలా గట్టిగా ఉంటుందండి. సో మేమైతే కొద్దిగా చిన్న లోటాతో వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాము. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మన కర్రీ అయితే ఇలా ఉంటుందండి. మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు కర్రీని కుక్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.